ఒక పల్లెటూరిలో రామచిలుక అనే తెలివైన చిలుక ఉండేది. పచ్చగా మెరిసే ఆ చిలుక ఎప్పుడూ కొత్త ఆలోచనలు చేస్తూ ఉండేది. ఎప్పుడూ పక్కనే ఒక కాకి కూడా ఉండేది. ఆమె పేరు కాంతికాకి. ఇద్దరూ మంచి స్నేహితులు. ప్రతిరోజు చెట్టు కొమ్మలపై కూర్చుని ప్రపంచం గురించే మాట్లాడేవారు. ఒకరోజు కాకి పెద్దగా అరిచింది, రామచిలుక, మనం కూడా ఏదైనా వ్యాపారం చేద్దాంరా అని చెప్పింది. రామచిలుక నవ్వుతూ అడిగింది, కాకి, వ్యాపారం అంటావు గాని మన దగ్గర డబ్బు లేదు కదా, ఏం అమ్ముతాం? కాకి గర్వంగా అంది, డబ్బు లేకపోయినా బుద్ధి ఉంది కదా, ఏదైనా తయారు చేసుకొని అమ్మవచ్చు. కొద్దిసేపు ఆలోచించి రామచిలుక అంది, మన పల్లెటూరిలో మామిడి పండ్లు పుష్కలంగా ఉన్నాయి. నువ్వు మిరపకాయలు తీసుకురా, మనం మామిడి పచ్చడి చేస్తే ఎలా ఉంటుంది? కాకి ఆనందంగా అంది, చాలా బాగుంది, రేపే మొదలు పెట్టేద్దాం. తరువాతి రోజు ఉదయం ఇద్దరూ పని మొదలు పెట్టారు. రామచిలుక తోటలోకి ఎగిరి పసుపుగా పండిన మామిడి పండ్లు తెచ్చింది. కాకి కూడా తోటలోకి వెళ్ళి మిరపకాయలు తీసుకొచ్చింది. రెండు పక్షులు చెట్టు కింద కూర్చుని మామిడి పండ్లను ముక్కలుగా తరిగి వాటికి కావాల్సిన పదార్థాలను తయారు చేసుకున్నారు. మొదటగా కాకి రుచి చూసి అరిచింది, అయ్యో, మిరపకారం ఎక్కువైంది. రామచిలుక నవ్వుతూ అంది, నెమ్మదిగా చేయాలి, మనం తొందరపడకూడదు. మరలా కొంత నూనె వేసి సరిచేశారు. ఈసారి వాసన చెట్టు మీద వ్యాపించింది. పక్కనే ఉన్న పావురాలు వచ్చి రుచి చూశాయి. అరే, ఇది నిజంగా రుచిగా ఉంది అని పొగిడాయి. ఇద్దరూ సంతోషంగా ఆనందపడ్డారు. తరువాతి రోజు వారు మట్టి సీసాలను తెచ్చి పచ్చడిని నింపి పక్షుల మార్కెట్కు వెళ్లారు. ఆ రోజు మార్కెట్ రద్దీగా ఉంది. చిలుకలు పూలు అమ్ముతున్నాయి, గువ్వలు పండ్లు అమ్ముతున్నాయి. కాకి గట్టిగా అరుస్తూ అందరినీ తన పచ్చడి కొనడానికి పిలుస్తుంది. పక్షులు ఆశ్చర్యపోయి రుచి చూశాయి. రుచి అద్భుతంగా ఉంది. వెంటనే కొనడం మొదలుపెట్టారు. మరి కొంచెం ఇవ్వండి చిలుకమ్మ అని కొందరు పక్షులు అడిగారు. రామచిలుక ఆనందంగా అంది, మన కష్టానికి ఫలితం వచ్చింది. కాకి లెక్క వేసి అంది, ఈ రోజు పది సీసాలు అమ్మేశాం, రేపు ఇరవై చేయాలి. కొన్ని రోజుల్లో వారి పచ్చడి అన్ని పక్షుల మధ్య ప్రసిద్ధి అయింది. రామచిలుక పచ్చడి సూత్రాలు రాసి పెట్టేది. ఎంత ఉప్పు, ఎంత మిరప, ఎంత నూనె వాడాలో రాసేది. కాకి మాత్రం హడావిడిగా ఉండేది, కాని హృదయం మంచిది. ఒకరోజు కాకి అంది, రామా, మనం మామిడి పచ్చడికి తోడు నిమ్మ పచ్చడి కూడా చేయాలి. రామచిలుక అంది, బాగుంది, కొత్త రుచులు ప్రయత్నిద్దాం, అదే వ్యాపార రహస్యం అని చెప్పింది. అలా ఇద్దరు పచ్చడి వ్యాపారంలో మరింత బిజీ అయ్యారు. ఒకరోజు కాకి రామచిలుక లేకుండా ఒంటరిగానే పచ్చడి చేయాలనుకుంది. నేను ఒంటరిగా కూడా చేసేస్తాను, ఎందుకంటే నేను తెలివైన దాన్ని అని గర్వంగా అనుకుంది. కాని ఉప్పు ఎక్కువైంది. ఆ పచ్చడి మొత్తం నేలపాలైంది.
ఉదయం రామచిలుక చూసి అంది, కాకి, వ్యాపారం అంటే కేవలం పని కాదు, మనం కలిసి చేయడం, తప్పులు సరిచేయడం కూడా అవసరం. కాకి తలదించుకుని అంది, క్షమించు రామా, ఇకపై మనం కలిసి చేద్దాం. అలా ఇద్దరూ మరింత జాగ్రత్తగా పనిచేయడం మొదలుపెట్టారు. తరువాతి నెలలో పక్షుల పచ్చడి హౌస్ అనే పేరు పెట్టారు. పావురాలు, కోయిళ్ళు, గువ్వలు వచ్చి ఆ పచ్చడిని కొనేవి. రామచిలుక కాకి చేసిన పచ్చడి అంటే రుచి వేరే అని అందరూ చెప్పుకునేవారు. మానవ గ్రామంలోని కొంతమంది పిల్లలు కూడా ఎక్కడో పక్షులు పచ్చడి అమ్ముతున్నాయంట అని ఆశ్చర్యపడ్డారు. ఇలా క్రమంగా వారు పక్షుల ప్రపంచంలో ప్రసిద్ధి చెందారు. రామచిలుక తెలివితో, కాకి కష్టంతో వారి వ్యాపారం నిలదొక్కుకుంది. ఈ కథలో నీతి ఏంటంటే, స్నేహం, సహకారం, తెలివి ఇవి కలిస్తేనే ఏ పని అయినా సాధ్యం.